రెండు వేల పద్దెనిమిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, నాలుగు బోలట్ల బండి, బిఎస్ ఫోర్ డీజిల్ బండి, బిఐ ఒరిజినల్ గ్లాస్. ఫోటోలు కావాలంటే తీసుకురన్న ప్లీజ్. ఇది ఒక ఫెండర్ కలర్ అయింది. సిల్ టైరు, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఇక బిఐ ఒరిజినల్ గ్లాస్, ఇక డోర్ కూడా ఒరిజినల్, ఇక ఒరిజినల్ పిల్లలు, ఫుల్ మ్యాట్, కొత్త సీట్లు. తొంభై ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు రీడింగ్ వచ్చేసి. నాలుగు నాలుగు సిల్ టైర్లు, కమన్ పటీల్, పవర్ స్టీరింగ్, బిఎస్ ఫోర్ బండి, హైటెక్ బాడీ, కొత్త బాడీ చూసుకోరు. ఇది వెనకాల కూడా సిల్ టైరు. టిఆర్ నంబర్ కూడా పోలేదు బండి. ఎక్సలెంట్ బాడీ చూసుకోరు, కొత్త బాడీ. ఇది కూడా సిల్ టైరు, చెస్ట్ నెంబర్. ముందట ఇక కమన్ పట్టీల్, ఇది కూడా సిల్ టైరు, బిఐ ఒరిజినల్ గ్లాస్.
ఇది కూడా ఒరిజినల్ డోర్, ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు, ఏ ఒక్క గ్లాస్ కూడా చేంజ్ కాలేదు బండికి. జాకీ జాకిరాడ్ వీల్ పానా, ఆ డెక్ అది ఖరాబ్ అయింది, అది లేదు అందులో. ఇంటైల్ కూడా చూసుకోరు. ఎక్సలెంట్ బండి. వర్షం పడుతుంది ఫుల్. దోస్తు ఎల్ఎస్ నాలుగు బుల్లెట్ల బండి. ఓకేనా?
ఓకే.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఈ వీడియో వస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది మోడల్ అశోక్ లేలాండ్ దోస్తు ఎల్ఎస్ బండి, బిఎస్ ఫోర్, నాలుగు బుల్లెట్ల బండి, డీజిల్ బండి. కమన్ పట్టీల్ లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే రెండు వేల పద్దెనిమిది ఐదో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్లు దీని ట్యాక్స్ వచ్చేసి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని ఫిట్నెస్ వచ్చేసి మూడో నెల రెండు వేల ఇరవై ఏడు దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంది. దీని ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టే బండిస్తా. ఈ బండి ధర వచ్చేసి నాలుగు లక్షల ఎనభై వేలు, నాలుగు లక్షల ఎనభై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది, రెండింటి మధ్యలో కామారెడ్డి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, హైటెక్ కొత్త బాడీ, కొత్త బంపర్, ఓన్లీ ఒక్క పెండర్ మాత్రమే కలర్ అయింది. బండి మొత్తం ఒరిజినలే. బిఎస్ ఫోర్ బండి, డీజిల్ బండి, లీటర్కు పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. Taxi, fitness, pollution, insurance all paper clear. నాలుగు లక్షల ఎనభై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నా ఫోన్ నంబర్ తలకున్నా నేను ఆటకున్నా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూసినాకనే కాల్ చేయరన్నా, టైం పాస్ కాల్ చేయకూరి. మీకు నచ్చితేనే బండి కాల్ చేయరు, లేకపోతే వదిలిపెట్టరు. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.